నమస్తే అండి, మీ Ralo యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ నమస్తే అండి. మన అన్న దీకొండ శేఖర్ అని ఇక్కడ షారుగౌరవం దగ్గర మిషన్ తీసుకున్నాడు. ఒకసారి నర్సరీ ఎట్లా ఉన్నదో చూపించడానికి వచ్చామండి, చూసడానికి వచ్చాము. ఎట్లా ఉందన్న నర్సరీ, ఎలా ఉంది, ఎట్లా పోసుకున్నావు చెప్పండి మీరు.
పర్వాలేదు సార్, ఇప్పటికి ఇది వారం రోజులు అయింది. ఇంకో అవతల పొలం దగ్గర 15 రోజులు అవుతుంది. పర్లేదు, నెంబర్ 1.
మీ ఎట్లా మీరు మా మిషన్ తీసుకున్నారు కదా, ఫస్ట్ టైం అనుకుంటారు కదా ఇప్పుడు?
First time
first time కాబట్టి మీరు నర్సరీ పోసడానికి ఎవరు కంపెనీ వాళ్ళు వచ్చినారా, ఎట్లా పూర్తిగా డీటెయిల్స్ చెప్పండి. ఎట్లా వచ్చినారు మీరు, ఎట్లా ఫస్ట్ మొత్తం ఫస్ట్ నుంచి విధానం చెప్పండి, మీరు ఎట్లా పోసుకున్నారు?
ఫస్ట్ సార్ కంపెనీలు వచ్చి చూపించింది సార్.
ఫస్ట్ మీరు ఎట్లా దున్నుకున్నారు, తర్వాత ఫస్ట్ గట్టిగా మాట్లాడు.
దున్నుకొని కరిగెట్టి చేసినాం. కరిగెట్టి చేసిన నాడు నీళ్ళు తీసేసినాం. మూడో నాడు కంపెనీలు వచ్చి మాకు చూపించారు.
నీళ్ళు తీసేసిన తర్వాత పేపర్ వరిసి
పేపర్ పరిచి పైపు గుంజేసి పేపర్ పరిచేసి పేపర్ మీదంగా వండు చల్లి, అది ట్రేలు పెట్టి ట్రేల మీదంగా వండు చల్లి వండు చల్లి ట్రేలు జరపడం జరుగుతుంది. అట్లా
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు నారు ఇది?
ఇది వారం రోజులు ఉన్నారు.
ఇది వారం రోజులు నారు.
వారం
వారం రోజులు. ఇప్పుడు అక్కడ పోసింది 12 రోజులు నారు కాబట్టి
అక్కడ కరెక్ట్ 16 రోజులు రారు.
ఇప్పుడు దానికి ఇప్పుడు జనరల్గా పోసుకున్న దీనికి డిఫరెంట్ ఏముండే, ఎట్లా పెరుగుతుంది? ఇది స్పీడ్ పెరుగుతుందా?
ఇది ఎదుగుదల బాగుంటుంది.
స్పీడ్ ఎదుగుదల బాగుంటుంది.
అక్కడ పక్కన కూడా చూపించినాం, మీకు చూసినాం.
చూపించిన అదే అదే.
అది ఇది ఒకనాడు పోసినాం అని ఎదుగుదల బాగుంటుంది.
ఇది 20 రోజుల వరకు వేసుకోవచ్చు.
మేము 25 రోజుల్లో కూడా వేద్దాం అనుకుంటాం. ఎందుకు సార్ అంటే ఇప్పుడు మనం మోసు పలికేటప్పుడే మనకు లెక్కకు వస్తుంది కాబట్టి, అలిగినాడు లెక్కరు కాబట్టి 2 రోజులు కట్ చేసుకుంటున్నాం.
2 రోజులు కట్ చేసుకున్నాం అట్లనే అవును కరెక్ట్. ఎందుకంటే చలికి కాబట్టి ఎక్కువ పలకడం ఇంపార్టెంట్ కాబట్టి, చలి కాబట్టి కొంచెం లేట్గా వస్తుంది కాబట్టి ఆ విధంగా వేసుకో.
అవును, ఆ 2 రోజులు ఒక తీసేస్తే ఇక్కడ మనకు రోజులు 22 రోజులకే వస్తుంది.
ఈ వాటర్ ఇప్పుడు నువ్వు చూసినావు కదా, ఈ నారు మషిన్ కోసం నారు పోసిన వాళ్ళకు నువ్వు ఏమేమి అంటే సలహాలు ఇస్తావు కొత్త వాళ్ళకు?
ఆల్రెడీ నేను పోపిస్తున్నా సార్ పక్క పక్క విలేజ్లలో.
అంటే ఎట్లా ఎట్లా వాటర్స్ ఎట్లా ఎట్లా పెట్టుకోవాలి, ఎట్లా నువ్వు ఇచ్చే సలహా ఏంటి, నువ్వు గ్రహించింది?
పొద్దున పెట్టేస్తాం వేడి నీళ్ళు, ఓ 3-4 గంటల తర్వాత మళ్ళీ తీసేస్తాం. ఓ 2-3 గంటల ఉంచేసి అది మళ్ళీ మధ్యాహ్నం ఆరుతుంది.
అటు సైడా.
మళ్ళీ రేపు పొద్దున్నే అట్లా వారం రోజులు చేసినాక పలచగా నీళ్ళు వస్తున్నాం.
ఓకే ఓకే. ఇప్పుడు దీని వరకు మందు స్ప్రే మందులు ఏం కొట్టు 20 20 20 20 కొట్టు వాటర్ సాల్బుల్ కొట్టినారు.
ఇంతవరకు ఏం చేయలేదు. అక్కడ చేసిన 20-20-20 అంతే.
మీరు ఒకటే 22 రోజులకు నాటేసుకోవాలనుకుంటే ఇప్పుడే 15 రోజులు అన్న వాళ్ళు ఏంటంటే వారం రోజులు అయిందంటే అక్కడ 13 రోజులు అయింది. ఓ 13 రోజులు 16 రోజులు అయింది కాబట్టి ఈ 2-3 రోజుల దున్ను కూడా రొప్పుకుంటే ఏంటంటే 22, 23 రోజు నాటేయాలని ప్లాన్ చేస్తుంటే మీరు తక్కువ లేత నారేస్తే ఏంటంటే పిలికి వచ్చే అవకాశాలు ఉంటుంది, మనకు మంచి పెరుగుదల కూడా మంచిగా ఉంటుంది, పంట దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటుందండి.
అక్కడ 16 రోజులు అయింది. పిలుకొచ్చే అవకాశాలు
ప్రతి ఒక్కరు వచ్చి చూడండి, నర్సరీ వచ్చి చూసినా ఉంటాం. మరి Ralo కంపెనీ సర్వీస్ ఎలా ఉందన్న నర్సరీ కోసం ఏం చేస్తా ఉన్నారు?
పర్లేదు.
డైలీ డైలీ మిమ్మల్ని ఫోన్
మీ కంపెనీ వాళ్ళు ఎప్పుడు రోజు ఒకరు ఫోన్ చేస్తూనే ఉన్నారు, అట్లా చేయి ఇట్లా చేయి, మాకు వాట్సాప్ పెట్టు, ఫోటోలు పెట్టంటే నాకేమో రాదు సార్ ఇది వాట్సాప్లు పెట్టడం.
ఓకే
అది మీ కంపెనీ వాళ్ళు డైలీ డైలీ ఫోన్ చేస్తూనే ఉన్నారు అమ్మాయిలు.
ఓకే ఓకే చేస్తూనే ఉంటారు.
దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. దానివల్లనే ఇంతకుముందు నా ఫాల్ట్ కాబట్టి ఇది ఏంది ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది అక్కడ అడగాలి కదా.
అదే అదే ప్రాబ్లం లేదు, సెట్ అయిపోతుంది మీకు.
అదే అది కరెంట్ లేక అట్లా అయింది, మోటార్లు ట్రాన్స్ఫారం కలిపోయి అట్లా అయింది.
కరెంట్ లేక ఎండిపోయినట్టు, మోటార్ లేకుండా ఖరాబ్. అవును. ఓకే అండి, కలుస్తాం మరి. మీ వేరే వేరే మిషన్ తీసుకున్న రైతుల దగ్గర పోయి కలుస్తామండి. Thank you.
సరే మంచిది.